Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం. దేవరకొండ నియోజకవర్గంలోని కొండమల్లేపల్లి మండల కేంద్రంలో గ్రామసభలో ఎమ్మెల్యే బాలు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు ప్రభుత్వం తీసిన వివిధ పథకాలపై అవగాహన కల్పించారు. ఆయన ఈ సందర్భంలో ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించుతుందని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారం. మన కలెక్టర్ గారికి నిజమే ఇంతకుముందు చెప్పినారు, అది చెప్పడానికి ధైర్యం కాలే. రాష్ట్రంలో ఎవరు కూడా అంత స్పష్టతతోటి కొంత ఈ గ్రామ సభలు, తర్వాత ఈ లిస్టుల పైన, ఈ యొక్క రేషన్ కార్డుల పైన, ఇళ్ళ పైన ప్రజలకు అనేకమైనటువంటి అపోహలు ఉన్నటువంటి సందర్భంలో నేను కలెక్టర్ గారితో మాట్లాడినాను, నేను సీఎం వాళ్ళతో కూడా మాట్లాడినాను. కలెక్టర్ గారు ఇంత స్పష్టతతో తెల్లారేసరికి స్టేట్మెంట్ ఇచ్చినారంటే నాకు ప్రజలలో ఉన్నటువంటి అనుమానాలు, అపోహలు అన్నీ కూడా తొలగిపోయే విధంగా ఈ జిల్లాలో గ్రామ సభలు అంత ప్రశాంతంగా జరగడానికి కారణం మా జిల్లా కలెక్టర్ గారి స్టేట్మెంట్ అని చెప్పి సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. అసలు నాకే కొంత కన్ఫ్యూజన్ ఉండే, నాకు క్లారిటీ లేదు. నేను అప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడిన సందర్భంలో ఉన్నటువంటి విషయాలను కూడా చెప్పినారు. చాలా మంది ప్రజలకి ఇప్పుడు కూడా ఇంకా మీకు కలెక్టర్ గారు చెప్పిన విషయాల్లో చాలా స్పష్టత ఉన్నది. ఇప్పుడు మా దగ్గర అందుబాటులో ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఏవైతే పేర్లు ఉన్నాయో అవి మీరు ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి దరఖాస్తు పరిశీలనలో ఉన్నట్టు పేర్లు మాత్రమే, అవి మంజూరైనట్టు కాదు, అప్రూవ్ అయిన లిస్టు కాదు. ఆనాడు అనేక సందర్భాలు అనేక మంది ఈ గ్రామ సభలో దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, మీ సేవలు దరఖాస్తు చేసుకున్నారు, రకరకాలుగా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని దరఖాస్తు చేసుకున్నారు. అందులో ఉన్నటువంటి దరఖాస్తులు కొంత భాగం ప్రభుత్వం దగ్గర ఆధీనంలో ఉన్నట్టు దరఖాస్తులు మిగిలిపోయి అందులో పేర్లు రానటువంటి వాళ్ళు ఎవరైనా మిగిలిపోతే దరఖాస్తులు ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఇప్పటి నుంచి సాయంత్రం 5 గంటల వరకు మా ఎంపీ గారు ఇక్కడనే కౌంటర్ పెట్టారు. ఆ కౌంటర్లో మీరందరూ కూడా దరఖాస్తులు చేసుకోవచ్చు.
రేషన్ కార్డు సంబంధించి కానీ, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కానీ, లేకపోతే రైతు భరోసా సంబంధించి కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి కానీ ఈ 4 దరఖాస్తులు మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరొక్కసారి చెప్తాం, మీరు అందరూ కూడా అందులో పేరు చదవగానే నా పేరు రాలేదు, నా పేరు రాలేదు, ఎవరు కూడా ఆ పేర్ల గురించి ఆలోచన చేయకండి అమ్మ, సుధాకర్ చెప్తా ఉన్నా. ఆ పేర్లు అందుబాటులో కలెక్టర్ గారికి దగ్గర దరఖాస్తు అందుబాటులో ఉన్న దరఖాస్తులు మాత్రమే. ఇప్పుడు దరఖాస్తులు కావాల్సిన వాళ్ళు మీరు మళ్ళీ చేసుకోండి. ఈ దరఖాస్తులు, ఆ దరఖాస్తులు, 4 దరఖాస్తులు అన్ని క్రోడీకరించే నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వాటిలకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఈ ప్రభుత్వం అందజేస్తుందని నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ప్రజలు ఆందోళన ఉండడానికి ఒక కారణం ఉంది. గత 10 సంవత్సరాల్లో ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలే. కానీ ఆనాడు మా ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ఇవి అమలు చేస్తామని చెప్పినాం. చెప్పిన విధంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ తెలంగాణ ప్రజానికానికి అర్హులైనటువంటి పేదవాళ్ళు ఎవరైతే నియమైనటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళు చాలా సంవత్సరాలుగా పేద ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డు అర్హత కలిగిన ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ రేషన్ కార్డు అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అర్హత ఉంటే చాలు, దానికి వేరే ఇదేం లేదు. అర్హత కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు, మరి ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టినారు, ఆ నిబంధనలు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. దాంతో పాటుగానే.